కృష్ణా జిల్లా పామర్రు, పెనమలూరు నియోజకవర్గాల్లో రైతు భరోసా కేంద్రాల్లో అవకతవకలు జరుగుతున్నాయని అన్నదాతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. లారీల్లో ఎక్కువ బస్తాలు ధాన్యం లోడ్ చేస్తూ రికార్డులో తక్కువ చూపిస్తున్నారని ఆరోపించారు. మిల్లర్లతో ధర మీరే మాట్లాడుకోండంటూ ఎమ్మార్వో స్థాయి అధికారులు చెబుతున్నారని మండిపడ్డారు. అధికారుల నిర్లక్ష్యంతో నష్టపోతున్నామని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు మిల్లర్లు కుమ్మక్కై మోసగిస్తున్నారన్నారు. ఎక్కువ ధాన్యం సేకరించి అధికారులు రికార్డులో తక్కువ చూపిస్తున్నారని ఆక్షేపించారు. ఈ చర్యతో తీవ్రంగా నష్టపోతున్నామని రైతులు తెలిపారు. కృష్ణా జిల్లాలో రైతు భరోసా కేంద్రాల్లో అవకతవకలని ప్రభుత్వం సీరియస్ గా తీసుకుంది. పామర్రు, పెనమలూరు నియోజకవర్గాల పరిధిలో కస్టోడియల్ ఆఫీసర్ టీఏలను సస్పెండ్ చేసింది. లారీలో ఎక్కువ బస్తాలు ధాన్యం లోడ్ చేస్తూ రికార్డులు తక్కువ చూపిస్తున్న వైనంపై నిన్న సీఎం చంద్రబాబు చిట్చాట్లో మీడియా ప్రతినిధులు ఆయన దృష్టికి తీసుకువెళ్లారు. అవకతవకల ఆధారాలను సీఎం స్వయంగా పరిశీలించి తన ఫోన్కు అన్ని వివరాలు పంపాలని సిబ్బందిని ఆదేశించారు.
కోటలూరు మండలం అండి, వల్లూరుపాలెం గ్రామం. నేను పది ఎకరాల మాగాడి కౌలుకు తీసుకుని వేసాను. అది ఐదు అందులో ఐదు వందల డెబ్బై సార్లు వడ్లు అయినాయి. దాంట్లో ఆర్బీకే వాళ్ళ ద్వారా వడ్లు చూపించాము. చూపిస్తే ఫస్ట్ పదహారు పాయింట్ ఐదు వచ్చిందని చెప్పారు. ఒక లాటు ఒక లాటే పంతొమ్మిది వచ్చిందని చెప్పారు. నాలుగు రోజులు తిరగేయమని చెప్పారు. సరే వాళ్ళు వాళ్ళు చెప్పిన దాని మీద ఇంక రెండు రోజులు ఎక్స్ట్రా తిరగేసాము. తిరగేసిన తర్వాత ఒకసారి శాంపిల్ తీసుకెళ్ళమని మళ్ళీ వాళ్ళకి కబురు చేశాము. వాళ్ళు ఏమన్నారంటే వద్దు, అవసరం లేదు, మీ ఆరిపోయి ఉంటే డైరెక్ట్గా వచ్చి గోతాలు తీసుకెళ్ళండి అని అన్నారు. సరే అట్లాగే నేను గోతాలు తీసుకెళ్లి పట్టిమన్నారు, పట్టించామండి. పట్టించిన తర్వాత వాళ్ళు ఏమన్నారంటే ఆ తర్వాత రేటు మిల్లర్ కాడికి పోయి మీరే మాట్లాడుకోవాలి, మాకు ఎటువంటి సంబంధం లేదని అన్నారండి. అదేంటంటే ఆర్బీకే ద్వారా చేయించుకున్నాక మళ్ళీ మేము మాట్లాడటం ఏందండి అని నేను అన్నాను. ఆ తర్వాత ఏం జరిగిందంటే ఎంఆర్ఓ గారు, ఏఓ గారు వాళ్ళు వచ్చారు. వచ్చి మిల్లర్లతోటి మాట్లాడి పంపిస్తామని అన్నారండి. తర్వాత వచ్చి వాళ్ళు మిల్లర్లతో మాట్లాడిన తర్వాత ఇక్కడికి వచ్చినాక వాళ్ళు ఏమన్నారంటే ఇరవై శాతం నెమ్ము ఉంటే మామూలుగా పదహారు వందల రేటు లేకుండా తీసుకెళ్ళ అమ్ముకోవచ్చు అని అన్నారండి. మరి పదహారు పాయింట్ ఐదే వచ్చింది కదండి, మరి వాళ్ళదే అదే రేటు, ఇది అదే రేటు అంటే అంతా అదే రేటు అని అన్నారండి. దాని ప్రకారంగా అదేంటంటే ఆర్బీకే గవర్నమెంట్ బోర్డు పదిహేడు వందల ఇరవై రూపాయలు పదిహేడు వందలు పెట్టింది కదా, ఈ రేట్ అయితే ఎట్టండి అని అంటే వాళ్ళు ఏమన్నారు, అసలు మిల్లర్లు వద్దంటున్నారు, వద్దనే కొంది వాళ్ళు వద్దంటే వద్దంటే మేము బట్టలాడి పంపిస్తున్నాం అని అన్నారండి. ఇక మాకు ఎటువంటి పరిస్థితి గతి ఇది లేక సరేనే మేము ఇచ్చేసామండి. ప్రతి ఒక్క రైతు కాడ ఇట్లా ఇచ్చేస్తే పరిస్థితి ఏంది? ప్రతి ఒక్క కౌలు ఈ సంవత్సరం ఏం జరిగిందంటే ఈ పన్నెండు అరవై రెండు అనే రకం దిగుబడి రాలా రైతులకి. ఇట్లా డబ్బులు తగ్గించి మిల్లర్లు యాజమాన్యం ఇట్లా కుమ్మక్క ఇట్లా డబ్బులు తీసుకుంటే అధికారులు కూడా ఎవరో మా మీద ఇది చేసిన వాళ్ళు, ఎవరో ఇక్కడికి వచ్చి చేసిన ప్రజాప్రతినిధులు ప్రజాప్రతినిధులు కూడా ఎవరు రాలేదండి ఇక్కడికి.
ప్రజాప్రతినిధులు కూడా ఎవరు రాలేదని కూడా చెప్పు.
ఏవో గారు వచ్చి పదహారు వందలు చేసి వేయండి అన్నారు. నిమిషాతం వస్తే మాకు సంబంధం లేదన్నారు.
పైగా ఖర్చులు కూడా మనమే పెట్టుకోవాలి.
ఆ పైగా ఖర్చులు కూడా మాయే అన్నారు. ఇక అందుకని నేను దడిచి పదిహేను యాభైకి నేను ఇచ్చేసా బయట. అక్కడికి వెళ్ళినాక మీరు మాట్లాడుకోవాల్సిందే అనే మాట అంటే ఇక నేను దడిచి అక్కడికి వెళ్ళినాకైనా మనమే మాట్లాడతామని చెప్పి నేను పదిహేను యాభై నేను ఇచ్చేసా బయట.
కానీ ప్రజాప్రతినిధులు కానీ ఎవరు రాలేదు.
ఎటువంటి మాకు మాకు ఏదో మేము గెలిపించుకున్నాం చంద్రబాబు గారిని, మాకు ఆ ఏంటి అది ఏంటి అని అడగలేదు.
ఎవరు వచ్చి మమ్మల్ని ఇది ఉపయోగం కనపడతలా.
ఎంఆర్ఓ ఏవో వచ్చి మీరు పదహారు వందల కన్నా ఎక్కువ అమ్మలేరు, పదహారు వందలకి అమ్మేసుకోండి అని చెప్పారు.
పన్నెండు అరవై రెండు ప్రభుత్వమే సిఫార్సు చేసింది, అది కొన్నంటున్నారు. అదో పరిష్కారం కావాలి. పదమూడు వందల యాభైకి పదమూడు వందలకే కొంటున్నారు ప్రైవేట్ వ్యాపారస్తులు.
వాళ్ళ వాళ్ళ ఈ ఈ ఎంఆర్ఓ గారు వచ్చి పదహారు వందల రూపాయలకి ఆర్బీకే కూడా కొంటదని, డెబ్బై ఐదు కేజీలది పదహారు వందలకే కొంటదని ఎంఆర్ఓ గారు వచ్చి ఇక్కడ ఉన్న రైతులందరినీ భయభ్రాంతులు చేసింది. మరి దీని గురించి మాకు ప్రభుత్వం దగ్గర నుంచి కానీ మేము జాయింట్ కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇచ్చినా గానీ మాకు ఎటువంటి సమాధానం ఇంతవరకు దొరకలేదు. మరి ఇక్కడ దగ్గర దగ్గర రెండు వందల ఎకరాలు ఒడ్డు ఉన్నాయి. రైతులందరికీ ఏంటనేది ఈ తోటలొల్లూరు మండలంలో మాకు సమాధానం చెప్పిన వాళ్ళు లేరు. నాలుగు ఊర్లు రెవెన్యూ రైతులందరూ ఇక్కడ ఉన్నారు. దీనికి మీ ప్రభుత్వ దృష్టికి తీసుకొస్తాం గురించి మేమందరం ఇక్కడ ఏట్లో ఉండి ఈ రైతులు అందరూ కలిసి పెట్టిన ధాన్యం కొనుగోలు చేయాలని కోరుకుంటున్నాం.
ధాన్యం ధాన్యం దగ్గర.